మ్యాటర్ ఇంత డెప్త్గా ఎలా అసలు పాసిబుల్ అయింది? ఇది ఏ ఇయర్లో రిలీజ్ అయింది మీ సాంగ్?
Corona time. Corona టైంలోనే ఆ టైంలోనే వచ్చింది.
Corona టైంలో.
అందరు జనాలు చనిపోతూ ఉండడం. అప్పటికి నేను అంటే రాసి పెడుతూ ఉండేవాడిని కాబట్టి ఈ పాటను ఎవరు చూస్తారులే అన్నట్టు ఉంటుండే నాకు.
ఓకే.
అంటే అప్పటికి కూడా డిఫరెంట్‌గా చెయ్యాలి అనే ఆలోచన ఉండడం వల్ల అవన్నీ రాస్తుంటే తర్వాత నేను హైదరాబాద్ రావడం గానీ, స్టూడియోల పంట అవకాశాల పంట తిరుగుతూ ఉండడం. సో, అట్లా అట్లా పాట బయటకొచ్చింది ఆల్మోస్ట్.
ఓకే. మీరు ఏ ఇయర్లో వచ్చారు జనరల్గా ఇండస్ట్రీ?
ఫిఫ్టీన్, సిక్స్టీన్ టైంలో నేను ఎంటర్ అయిపోయాను. హ్మ్.
సిక్స్టీన్ టైంలో అలా.
అవకాశాల కోసం అప్పటి నుంచి ట్రై చేసిన.
ఓకే.
బట్ సెవెంటీ తర్ ప ప సారీ పదిహేడులో పూర్తిగా ఇక్కడే సెట్ అయిపోయాను.
ఇక్కడ కంప్లీట్గా వచ్చేసారనమాట.
హ్మ్. హ్మ్. వచ్చేసాను.
ఇప్పటి వరకు మీరు ఏదైతే రాసిన పాటలు కానీ పాడిన పాటలలో మీ ఫేవరెట్ ఏంటి, బాగా మీకు పేరు తెచ్చిపెట్టింది?
<chuckles> Message oriented.
అంటే జనాలు ఎక్కువగా ఆదరించింది, కొన్ని లక్షల మిలియన్లు ఉన్నాయి కదా.
ఈ పాటయితే జనాలకు బాగా తెలుసు. దాని తర్వాత రాసింది పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు పల్లెటూరు గురించి రాసా. అది చాలా బాగా అనిపిస్తది.
ఓకే.
మీకోసం. పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద ప్రేమ దగ్గదయ్యో పేరు గల్ల ఊరు, పుట్టిన నా ఊరు మీద నేను పెరిగిన నా ఊరు మీద జాలిగల్ల ఊరు రన్నా మోసమే తెలియని పల్లెటూరు రన్నా, పాతయే గోడలు గూనె పెంకుటిల్లు పచ్చాని పంటలో అన్నా తీరొక్క పూల వనము పల్లెరన్నా, ననుగన్న ఊరుకు ననుగన్న తల్లికి చేతులెత్తి మొక్కుతా, ఏనాటి బంధమో నా ఊరితో నేను సగ సగభాగమైపోయినా, అప్పులన్నీ కుప్పలాయే నాకు చెప్పరాని దుఃఖమొచ్చే, ఎడువకు నా బిడ్డ ఎడువకు నా బిడ్డ నేనున్న నీకంటూ చేతులు జాపింది పల్లె, నేనంత రుణపడి ఉన్నాను పల్లె. సో ఊరు గురించి.
నైస్. సో ఫస్ట్ రాయడం మొదలుపెట్టారు, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు.
అవునవును. అంతే.
సో ఇటు నుంచి ఇటు ఎలా టర్న్ అయ్యారు?
<chuckles>
అంటే మీ క్యారెక్టర్ మీ వేషధారణ చూసి అలా ఇచ్చారా, లేదంటే అది కూడా శ్మశాన వాటికలు అంటే that kind of?
హ్మ్. హ్మ్. ఆ టైంలో అలాంటి క్యారెక్టర్‌లు చేయాలంటే ఎవరు వచ్చి చేసేంత లేదు. కరోనా టైంలో గాని, ఆ టైంలో బిఫోర్ ఈ డెత్ క్యారెక్టర్.
జనరల్గా నేను మిమ్మల్ని అవి అదే ఆ క్యారెక్టర్ టైప్ ఆఫ్ కొన్ని ఇంటర్వ్యూలు కూడా వచ్చాయి కదా, కొందరు ఉంటారు బయట కూడా అలాగే ఉంటారు.
<chuckles>
నేను మీరు బయట కూడా అలాగే డ్రెస్ అదంతా ఉంటుందేమో నేను అనుకున్నాను జనరల్గా.
ఆ! <laughs> లేదది. <laughs> ఆ!
తర్వాత మీ గురించి డెప్త్గా తెలుసుకున్న తర్వాత ఓకే ఓన్లీ ఇది క్యారెక్టర్ వరకే.
హ్మ్. జనరల్‌గా మనలా మనలాంటి లైఫే గాని క్యారెక్టరు ఎందుకంటే మనం ఇప్పుడు ఒకసారి ముద్ర పడిందంటే ఎగ్జాక్ట్‌లీ ఆ క్యారెక్టర్ చేయాలంటే నువ్వైతేనే బావుంటది అన్న ఫీల్ వాళ్ళకి గూడా <smacks lips> create అయిపోతది వాళ్ళ మైండ్‌లో. ఎంత చక్కగా దాన్ని చేసిండు, అంత డేరింగ్ ఎట్లా చేసిండు అన్నప్పుడు మొదట్లో నాకు భయమనిపించేది శ్మశానం ఇలాంటి పాత్రలు చేయాలంటే. బట్ తెలియదు మనం ఎప్పుడైతే ఇంకా హైదరాబాద్‌కి ఎందుకొచ్చాం మనం? మనం మనం ప్రూవ్ చేసుకోవడానికొస్తాం. వచ్చామా మనం మనం ప్రూవ్ చేసుకొని వెళ్ళాలి.
అంతే.
వెళ్ళిందా శవమే వెళ్ళాలా. అంత మైండ్ అంత ఇంకా చ లాస్ట్ ఆపర్చునిటీ చివరి దశ ఇంక నేను ప్రూవ్ చేసుకోలేకపోయాను. ఎందుకు ఈ లైఫ్ అన్న ఆలోచన వచ్చింది నాకు.
ఓకే.
సో చేస్తా ఎట్లయితే ఏముంది చేస్తాను. ఒక మనిషి చనిపోతే ఏ రకంగానైతే శవం ఎర్ ద చావు చేస్తారో నేను బ్రతికున్నప్పుడు అలాగే చేయించుకున్నా చావు.
ఓకే.
సో మా వాళ్ళందరూ చూసి చాలా చాలా ఏడ్చేసిర్రు. ఇలాంటి పాత్రలు ఇంకొకసారి చెయ్యకు నువ్వు, అవసరం లే, నీకెందుకు బాధ.
ఓకే.
ఓకే.
నువ్వు ఊరికొచ్చేసేయి, ఉన్న దాంట్లో తిను నిమ్మలంగా ఉండు.
<chuckles> ఆ!
ఎందుకు బాధనంటే ఏం చేయను, నాకు ఒక టాలెంట్ ఉంది.
హ్మ్.
నన్ను నన్ను ప్రూవ్ చేసుకోవాలనిపిస్తుంది. ఎట్లా చేయాలను అట్లా ఇగ అట్లా డెత్ ఆహ్, అన్ని చావుకు భయం లేదింకా.
హ్మ్. జనరల్‌గా మాకంటే మీరే ఎక్కువ శ్మశానాలు విజిట్ చేశారు. <chuckles>
<laughs> ఆ!
ఇప్పుడున్న కాలంలో పుట్టేది ఎట్లుందో గానీ చావైతే మన చేతిలో ఉండట్లేదు.
అవును.
కొందరు వాళ్ళంతట వాళ్ళు చనిపోతున్నారు. అబౌట్ శ్మశానం, శవాలు, శివయ్య గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు మీకున్న ఎక్స్‌పీరియన్స్‌లో?
నాకున్న సు ఎక్స్‌పీరియన్స్ ప్రకారము నేను నార్మల్ టైమ్‌లో ఇప్పుడు ఇంట్లో ఉంటే మనలో ఒక ఎనర్జీ ఉంటది నార్మల్‌గా.
ఓకే. ఆ!
బట్ నేను ఆ ప్రాంతం నేను లైక్ దాన్ని ఆ సాంగ్ గురించి అలాంటి లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు గానీ, అలాంటి ప్రాంతాన్ని నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడు గాని నాకు తెలవకుండానే ఒక వైబొస్తది నాకు. ఒక శక్తి.
అంటే ఏ టైప్ Of vibe? Okay.
<chuckles> ఒక శక్తి.
ఆ! శక్తి.
అంటే ఎనర్జీ.
హ్మ్.
ఆ రోజు మనకు ఫుడ్ ఉన్నా లేకున్నా పర్లా. ఈ షూట్ కొట్టేయాలంటే కొట్టేయాలి ఈరోజు.
హ్మ్.
అంత శక్తి వచ్చేస్తది.
ఓకే.
నేను ఎంత తీసినా సాటిస్ఫై కాను. ఇంకొక ఫ్రేమ్, ఇంకొక ఫ్రేమ్ చేంజ్ చెయి. ఇట్లా పెట్టు, అట్లా అట్లా రకరకాలుగా చేంజ్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఒక ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఉంటది. భయం అనేది ఉంటది మనిషికి.
దండమయ్యా!
<laughs>
శవాలు పెట్టే కాడ పాజిటివ్ ఎనర్జీ అంట.
ఎందు
ఒక్కొక్కరు లైక్ ఓహ్ my God! మీరు సెట్‌లేస్తారా? రియల్ ప్లేస్‌లోకెళ్తారా?
రియల్ ప్లేసెస్‌కెళ్తా. సెటిల్ కాదు.
ఓకే. అక్కడ చేదు అనుభవాలు ఏం జరగలేదా?
ఇప్పుడు మన నీడని చూసి మనం భయపడితే మన కర్మ అది.
ఓకే.
అది నమ్మినోళ్ళకు నమ్మినంత.
ఆ!
నేను కన్ఫర్మ్‌గా ఇది నా నీడే అని అనుకుంటే నాకు భయం లేదు గదా!
ఆ!
మొదట్లో భయపడ్డా. స్టార్టింగ్ స్టార్టింగ్‌లో భయపడ్డా. ఇది నన్ను ఇట్లా మోసుకెళ్తూ ఉంటే ఆహ్, ఇలాగే నేను చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి? ఎందుకొచ్చిన కర్మరా బాబు <chuckles> అని ఆహ్, అదైతే హ్మ్.
<laughs> ఆ!
పుట్టినోడు చావక తప్పదు పాటలు.
హ్మ్.
పుట్టినోడు సావక తప్పదు సంపాదనన్నది ఎందుకురా? మట్టిలోన కలువక తప్పదు రంగుల బంగులలెందుకురా? యాడబోవు నీ ప్రాణమో ఎందుకింత ఆవేదనో కాలిపోయే ఈ కట్టెకే కక్షలంటూ ఎందుకురో. సో, ఈ సాంగ్ వచ్చినప్పుడు దీని ప్లేస్‌లో ఇంకొకటి రీప్లేస్‌గా ఆహ్, బంధాలు ఏమాయరా ఓ మనిషి బంధుత్వమేమాయరా నీ వాళ్ళు ఏమాయరా నువ్వు జస్తే ఒక్కడు రాడేందిరా నీ సేత బువ్వదిని నిందలేసేరు పైసుంటే పరమాత్ముడు అంటూ పొగిడేరు నీ సేత బువ్వదిని నిందలేసేరు పైసుంటే పరమాత్ముడు అంటూ పొగిడేరు ఆహా ఓహో ఓహో అంటారు బంధాలు ఏమాయరా ఓ మనిషి బంధుత్వమేమాయరా. ఈ పాటలో నన్ను మొత్తం మోసుకెళ్తున్నారు నీళ్ళు పోసి పసుపు పెట్టి దాంట్లో వేసి.
<clears throat> హ్మ్. హ్మ్.
సో అప్పుడు భయం వేసింది, చనిపోయిన చచ్చిపోతే నా పరిస్థితి ఏంది అని ఒక ఫీలింగ్ వేసింది.
ఓకే. హ్మ్.
కానీ ఇంకంతా దా లై వదిలేసినాం ఇంకా. అంటే ఆ మూడ్‌లో అందరూ చచ్చిపోతారు, ఇంకా నేను బతికుండి చేసేది ఏముంది, వస్తు ఉంటా ఉంటా పోతా పోయినా.
ఓకే.
నన్ను నేను ప్రూవ్ చేసుకున్నప్పుడు నేను ఎందుకు అన్న ఒక మెంటల్ బాగా ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఎంత పిచ్చిగా ఉంటామో లైక్ ఆ మైండ్ సెట్ ఆ మైండ్ సెట్‌లో నేను ఈ ఫీల్‌ని లవ్ చేసిన.
ఓకే.
అంత అంటే ఆ టైంలో ఎందుకు అంటే నీకు స్టార్టింగ్‌లో జెప్పా. నేను అనుభవించినటువంటి ఫీల్‌ని దాన్ని దాటి నేను ఇక్కడ ఉండి ఒకరికి లైక్ ఒక నేను ఒకరికి ఒక దారి కావాలి.
హ్మ్. హ్మ్.
సో, దాని గురించి అంత ఆవేశంలోనే నేను నా మైండ్ సెట్ అట్లుందంటే మీరు ఆలోచించండి.
హ్మ్.
సో, అట్లా. సో, కాబట్టి చేదు అనుభవాలనేది నాకు స్టార్టింగ్ అదో భయమేసింది. ఇంకా దాని తర్వాత నేను చాలా హ్యాపీగానే ఉంటా.
హ్మ్.
మంచిగానే ఉంటా. నాకేం టెన్షన్ ఉండదు.
మరి ఇంట్లో కంటే శ్మశానాల్లోనే ఎక్కువుండే ఇల్లు కట్టేసుకుంటారేమో నెక్స్ట్.
వాస్త్ <laughs> ప్ర ఏ లేదు. మరీ అంత లేదు.
asura balu guarantee ఆ!
<chuckles>
ఆయన అక్కడ శ్మశానంలోనే ఇల్లు కట్టుకున్నారు మీకు తెలీదంటారేమో.
ఏ లేదు. అట్లనేం లేదు.
లేదు దేవాలయం యాక్చువల్‌గా శ్మశానం అనేది మనకి.
అవును.
చాలా మంది దయ్యాలను చూస్తారు గానీ, దాన్ని మనం చూస్తే దేవాలయమే.
ఆహ్, బట్ మన హ్మ్. ఆహ్, బట్ మన చిన్న ఏజ్‌లో ఇలాంటి వ్యాధి తీసుకోవడం కొ ఆహ్, లైక్ ఎవరికైనా కొద్దిగా వింతగానే అనిపిస్తది.
ఆ!
బట్ ప్రౌడ్‌గా ఏమనిపిస్తదంటే నాతో ఉండే టీమ్ కూడా అలాంటి డేరింగ్ టీమ్.
వింతగా అనిపిస్తుంది. ఓకే.
కెమెరామాన్ గాని, కెమెరామాన్ నాకు ఆర్టిస్ట్‌లు ఎవరున్నా, కో డైరెక్షన్‌కి మా టీమ్ ఎవరైతే ఉంటారో ఫ ఎక్కువ వాళ్ళతోనే ట్రావెల్ చేస్తా కాబట్టి.
ఆ! ఆ! హ్మ్.